హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే వాలంటీర్ల సేవలు జీతాలపై అయితే రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అయితే వారికి కీలక ప్రకటన కూడా విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్లకు సంబంధించి ఏం చెప్తుంది ఏంటనేది క్లారిటీగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సాంకేతిక కారణాల వల్ల ఏపీలో రెండు నెలల నుంచి వాలంటీర్లకు వేతనం చెల్లించడం లేదని, ఆ బకాయిల్ని వెంటనే విడుదల చేయాలని ఆర్థిక శాఖకు నివేదిక పంపించినట్లు గ్రామ వార్డు వాలంటీర్లు సచివాలయ శాఖ సంచాలకులు ఎం శివప్రసాద్ వెల్లడించారు. ఇక త్వరలో జరగబోతున్న రాష్ట్ర కేబినెట్ సమావేశంలో దీన్ని ఆమోదించే అవకాశం ఉందన్నారు. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసే యోచన ప్రభుత్వానికి లేదని ఆయన స్పష్టం చేశారు. ఇక స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ప్రభుత్వమే వీరికి శిక్షణ ఇస్తుందని, వేతనాన్ని పెంచే అంశంపై కూడా పరిశీలన జరుగుతుందన్నారు. ఇక వాలంటీర్లలో అందరూ విద్యావంతులే కావడంతో వారిని ప్రభుత్వంలో మరింత మంచి స్థానంలోకి తీసుకునే ప్రయత్నాలను ప్రభుత్వం మొదలుపెడుతుందని శివప్రసాద్ తెలిపారు. ప్రజలకు మెరుగైన పరిపాలన అందించేందుకే వాలంటీర్ల వ్యవస్థ ఏర్పడిందని, వారి ఉద్యోగాలకు ఎటువంటి ఢోకా లేదన్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న సిబ్బందికి పాఠశాలల్లోనే మరుగుదొడ్లను ఫోటోలు తీసే బాధ్యతలను అప్పగించడంపై అనవసరమైన రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని నెలకొల్పాలనే మంచి లక్ష్యంతో ప్రభుత్వం చేపట్టిన చర్యల్లో భాగంగానే వారికి ఈ బాధ్యతలు అప్పగించినట్లు చెప్పారు. ఇక వారానికి రెండు రోజులు వార్డు గ్రామ సచివాలయ సిబ్బంది మరుగుదొడ్ల ఫోటోలను ప్రత్యేకంగా యాప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నారు. ప్రభుత్వం అప్పజెప్పిన పనిని శ్రద్ధగా చేయటమే అందరి లక్ష్యమని, దీనిపై అపోహలు ఉండరాదన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల బదిలీల్లో సచివాలయాలను కూడా ప్రభుత్వం చేర్చిందన్నారు. అలాగే వార్డు గ్రామ సచివాలయాల్లో విధులు నిర్వహిస్తున్న వార్డు విద్యా కార్యదర్శి, సంక్షేమ విద్యా సహాయకులు కూడా పాఠశాలల్లో డైనింగ్ హాల్ ఎలా ఉంది, పరిశుభ్రత ఎలా ఉంది అనే విషయాలను పర్యవేక్షిస్తారన్నారు.